CTV.
Kagaz Nagar మున్సిపాలిటీలో కాంట్రాక్టు కార్మికులు చేస్తున్న సమ్మెకు బీజేపీ పార్టీ మద్దతు పలికింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు కొంగ సత్యనారాయణ మాట్లాడుతూ, కాంట్రాక్టు కార్మికులు చేస్తున్న సమ్మెకు బీజేపీ పార్టీ పూర్తి మద్దతు ఉంటుందన్నారు. న్యాయపరమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని ఆయన కోరారు. ఈయన వెంట బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత!
అనేది ఏదైతే ఉన్నదో, వాళ్ళ జీతం నుంచి ఒక 2000 రూపాయలు, తర్వాత మున్సిపల్ ప్రభుత్వం నుంచి ఒక 2000 రూపాయలు, మొత్తం కలిపి 4000 రూపాయల్ని వాళ్ళ భవిష్యత్తు ప్రణాళిక కోసం ఈ పిఎఫ్ అనేది కట్ చేసి, రేపు వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు, ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు తీసుకునే విధంగా ఈ పిఎఫ్ వ్యవస్థ అనేది ఉంటుంది. అంటే వాళ్ళ పిల్లల చదువులకు కావచ్చు, వాళ్ళ పిల్లల ఆరోగ్యం కోసం కావచ్చు, వాళ్ళ పిల్లల పెళ్లి కోసం కావచ్చు, వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే వెంటనే మనకు పనికొచ్చేది పిఎఫ్, అంతే కదా. మరి దాన్ని దాదాపుగా ఇప్పుడు 2 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నది మున్సిపల్ అంటే, మరి ప్రభుత్వం ఈ పైసలు ఎక్కడికి పోయినాయి? అసలు ఈ మెయింటెనెన్స్ ఏంటిది? వీళ్ళకి పైసలు ఎందుకు ఇవ్వలేకపోతాను? ఎందుకంటే మరి మున్సిపల్ కార్మికుల యొక్క పని ఏంటిదంటే, ఇవాళ మనం పరిశుభ్రంగా ఉన్నామంటే ఇవాళ వాళ్ళే, ఇవాళ మనము ఆరోగ్యంగా ఉన్నామంటే వాళ్ళే. ఇవాళ ఒక ప్రతి మారుమూల గ్రామంలో కానీ, ఇక్కడ ఉన్న మున్సిపాలిటీల వాడల్లో కానీ, వాళ్ళు రోజు రోజుకు మరి అక్కడ ఉన్న వ్యవస్థని మంచిగా శుభ్రం చేసి, మనల్ని ఆరోగ్యవంతంగా ఉంచి, మనకు రోగాలు రాకుండా, జ్వరాలు రాకుండా మరి కాపాడేది కేవలం మున్సిపల్ కార్మికులు మాత్రమే. మరి వాళ్ళని ఇబ్బంది పెట్టి వారికి రావాల్సిన ఏవైతే డబ్బులు ఉన్నాయో, ఈ పిఎఫ్ డబ్బు ఏదైతే ఉన్నదో 2 కోట్ల రూపాయలు మరి వాళ్ళ ఖాతాలో పైసలు లేవు. ఈ పైసలు ఎక్కడికి పోయినాయి? మరి దీని మీద ఎందుకు సరైన నిర్ణయాలు లేవు? మేము తప్పకుండా బీజేపీ తరపు నుంచి మరి మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఎమ్మెల్యే గారు కూడా నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. మీరు వెళ్ళి వాళ్లకు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిరండి. మనం తప్పకుండా మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి మరి హరీష్ బాబు గారు, ఎమ్మెల్యే గారు తీసుకుపోతా అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. అదే విషయం నేను మీకు చెప్తున్నా. ఎమ్మెల్యే గారు స్వయంగా చెప్పిండు, మీరు వెళ్ళిరండి, వాళ్ళకు మద్దతు తెలపండి, నేను వాళ్ళ సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతా అన్నాడు. తప్పకుండా మీ సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. మీకు రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో మీ హక్కులకు పూర్తి స్థాయిగా మేము సపోర్ట్ చేస్తాం. మీరు ఏమాత్రం ధైర్యంగా అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండాలి. మీ హక్కులు సాధించుకోవడం కోసం మీరు పోరాటాలు చేయాలి. మీ ఎంబడి ఖచ్చితంగా బీజేపీ నాయకత్వం ఉంటుంది. మేము మా ఎమ్మెల్యే గారు కూడా మీ వెంటే ఉంటాడు. ఖచ్చితంగా మీ సమస్యల మీద మేము కూడా పోరాటానికి సిద్ధం ఉంటాం. దీంట్లో కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి వెంటనే. ఎందుకంటే దాదాపుగా 20 రోజులు అవుతుంది, వాళ్ళు 20 రోజులు అవుతుంది. ఈ 20 రోజులలో కూడా మరి ప్రభుత్వం స్పందించకపోవటం, ప్రభుత్వం వీళ్ళ వైపు చూడకపోవటం, మున్సిపల్ శాఖ సిబ్బంది మరి ఏదైతే మున్సిపల్ మినిస్టర్ ఏ శాఖ అయితే ఉన్నదో వాళ్ళు పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి వీళ్ళ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకుంటే మరి పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. ఎందుకంటే వాళ్ళ పిల్లల పెళ్లిల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం దాచుకునే డబ్బు పిఎఫ్ ఏదైతే ఉన్నదో వాళ్ళ ఖాతాలో లేవంటే వాళ్ళు ఆందోళనకు గురవుతారు. యారా రేపు వాళ్ళకు అవసరం వచ్చినప్పుడు వెంటనే తీసుకోవాలనుకుంటే ఎక్కడికి పోతారు వాళ్ళు? ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారు అంటే నాకు పిఎఫ్ ఉన్నది, నేను వెంటనే ఒక అప్లికేషన్ పెట్టుకుంటే నాకు డబ్బులు వస్తాయని చెప్పేసి ధైర్యంగా ఉంటాడు. ఏదైనా సమస్య వచ్చి డైరెక్ట్ పోయి చూసుకునే వరకు నాకు అందులో పైసలు లేవంటే ఆయన ఎటు పోతాడు? ఎంత దారుణమైన పరిస్థితి. కాబట్టి తప్పకుండా గవర్నమెంట్ వెంటనే స్పందించాలి. ఈ మున్సిపల్ శాఖకు సంబంధించిన వ్యవస్థ ఏదైతే ఉన్నదో దాన్ని సక్రమంగా సరిదిద్దాలి. వీళ్ళ డబ్బులని వెంటనే వేయాలి. వాళ్లకు ఏవైతే జీతాలు ఉన్నాయో, చాలామంది ఇలా అవుట్ సోర్సెస్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ జీతాలు కూడా ఏంటంటే అరకొర ఉన్నాయి జీతాలు, వాళ్ళకు కూడా చాలా తక్కువ జీతాలు. వాళ్ళు చేసే పనికి వాళ్ళ కష్టానికి మరి ఫలితంగా లేదు. వాళ్ళు ఎంతైతే కష్టపడతారో వాళ్ళు మట్టిలో మట్టి అవుతారు, మురికిలో మురికి అవుతారు. వారి యొక్క పని ఎంత, వారికి మనం ఎంత వేతనం ఇచ్చినా తక్కువనే వాళ్ళు చేసే పనికి. కాబట్టి తప్పకుండా మన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పట్టించుకోవాలి, వీళ్ళ సమస్యలను పరిష్కారం చేయాలి. మీ వెంట మేముంటాం, ఎమ్మెల్యే గారు ఉంటారు. మీ సమస్యను ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతారని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
CTV.